రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అది కంపేర్ చేయాలా? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కంపేర్ చేయాలా? ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూటమిది విజయం అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా కూటమి కట్టారు కాబట్టి కూటమిది విజయం అనేది వాళ్ళు మొదటి నుంచి చెప్పుకుంటున్నమాట. ఆ క్యాలిక్యులేషన్స్ వేసుకుంటారు, అది పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కంపేర్ చేయొచ్చు. ఎలాగంటారా, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ రూపంలో ఆయన అధికారంలోకి వచ్చారు? నవరత్నాలు అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొచ్చారు. నవరత్నాలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి పింఛన్లు మూడు వేలు చేస్తామని చెప్పడం, అప్పుడు రెండు వేలు చేస్తాం, రెండు వేల ఐదు వందలు చేస్తాం, ఇద్దరు పోటాపోటీగా వచ్చి ఈయన మూడు వేలు చేసేస్తామని ప్రకటించడం. అమ్మఒడి అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇంట్లో బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇస్తాం స్కూల్ ఖర్చుల నిమిత్తం అని చెప్పడం, జగనన్న విద్యా కానుక, జగనన్న విద్యా వసతి దీవెన, అలాగే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ హౌసు, సెంటు గజ సెంటు స్థలంలో ఇల్లు కట్టిస్తాం, రూరల్ అయితే సెంటున్నరలో ఇల్లు కట్టిస్తాం, జగనన్న కాలనీలు ఏర్పాటు చేస్తాం, ఊర్లు తయారు చేస్తాం. ఈ ఈ పథకాలన్నీ కూడా ఇంకా అమలు చేయలేని సంపూర్ణ మద్యపాన నిషేధం కానివ్వండి, లేదంటే జాబ్ క్యాలెండర్ కానివ్వండి, ఇవన్నీ అవి అవి పక్కన పెట్టేస్తే మిగిలిన అన్నీ మేము చేసేసామని చెప్పుకోవడం. ఇలాగ ఇన్ని పథకాలు ఒకేసారి పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా ప్రజల మైండ్ సెట్ను తమ వైపుకు తిప్పి అది ఆయన గెలుచుకున్న ఆ గెలుపు ఎంతవరకు వాస్తవమో నిజంగా దాన్ని చూసే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఓట్లేశారు అని అనుకుంటే అక్కడ నాయకుడు ఇంపార్టెంట్ కాదు, Jagan ఇంపార్టెంట్ కాదు, Jagan ప్రవేశపెట్టిన పథకాలు ఇంపార్టెంట్ అని ప్రజలు ఆ రోజు అనుకుంటే, ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇద్దరిలో ఎవరి పథకాలు అద్భుతంగా ఉన్నాయి, ఎవరు అధికారంలోకి వస్తే మాకు లబ్ధి చేకూరుతుంది, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ అంటే ఇప్పుడు అందరూ వ్యక్తిగత జీవితాల గురించి చూసుకుంటారు, రాష్ట్రం గురించి ఇంటి బయట రోడ్డు ఉందా లేదంటే ఇంటి బయట ఏముందని ఎవరో ఆలోచించరు కదా, వాళ్ళ ఇంట్లోకి ఎంత వచ్చిందని చూస్తారు, ఆ వాళ్ళ ఖాతాలో ఎంత పడిందని చూస్తారు. అలా చూసుకున్నప్పుడు ఇప్పుడు కంపేర్ చేసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో అదే నిజమని నమ్మి ఓట్లేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా Chandrababu ఇచ్చిన పథకాలు, అమలు చేస్తానన్న సూపర్ సిక్స్ పథకాలు జగన్మోహన్ రెడ్డి కన్నా అద్భుతంగా ఉన్నాయని అనుకుంటే విజయం ఖచ్చితంగా ఆయనదే అవుతుంది. లేదు ఇక్కడ మధ్యలో నమ్మకం అనే ఒక సన్న లైన్ గనక కనిపించి ఆ లైన్ దగ్గర ఆగితే గనక ఓట్లేసే వాళ్ళు ఆలోచిస్తే గనక రెండు వేల పద్నాలుగులో ఆయన చేస్తానని చెప్పి కొన్ని హామీలు చేయలేదు, రుణమాఫీ చేస్తానని చేయలేకపోయారు, అలాగే చాలా విషయాల్లో ఆయన వెనకబడ్డారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్లు ఒకటి రెండు మినహాయిస్తే మిగిలిన అన్ని చేసేశారు అని ఆ సన్న లైన్ దగ్గర నమ్మకం అనే లైన్ దగ్గర కనుక ఆగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. లేదు మాకు ఇవన్నీ అనవసరం, ఈ లైన్లు గీన్లు నమ్మకాలు ఇవన్నీ పక్కన పార్టీ పారదోపుదాం, కానీ మాకు ఎవరు ఎక్కువిస్తేనే వాళ్ళకే ఓటేస్తామని జగన్మో జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేస్తే కనుక ఖచ్చితంగా Chandrababu గారు విజయం సాధిస్తారు. ఎందుకంటే ఒక కర్ణాటకలో సంక్షేమాన్ని నమ్మే ప్రజలు ఓట్లేశారు, సంక్షేమం వల్లే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక తెలంగాణలో కూడా ఇంకా తిరుగులేదు, హ్యాట్రిక్ సాధిస్తాం అనుకున్న టైంలో బీఆర్ఎస్ను పక్కన పెట్టి కేసీఆర్కి జలక్కిచ్చి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు, రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. మరి ఇక్కడ కూడా అలాగే రిపీట్ అవుతుందా లేదా అనేది చూడాలి.